రామగుండం లారీ అసోసియేషన్ కు ఎలాంటి కష్టం వచ్చినా తాను ముందుండి పోరాడతానని, ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి పరిష్కారం చేస్తానని రామగుండం ఎమ్మెల్యే MS రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం ఏరియా లారీ అసోసియేషన్ నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం శుక్రవారం గోదావరిఖని గంగానగర్లో జరగగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ, రామగుండం ఏరియా లారీ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు తనను ఎన్నుకోవడంతో తనపై బాధ్యత మరింతగా పెరిగిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అవినీతి ఉండదని, దొరల పాలన ఉండదని, అంతా ప్రజాపాలనే ఉంటుందని తెలిపారు. కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాలకు మంచి జరుగుతుందని తెలిపారు.
మిత్రులారా, ఒక్క విషయం ఖచ్చితంగా చెప్పగలుగుతా, రామగుండం ఒక బొందల గడ్డ అయింది, ఒక సమస్యల గుండంగా మారింది. గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో, దానికి ముందున్న ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఊరికి ఒక మాంచెస్టర్ ఆఫ్ అని పేరు. ఈసారి ఇక్కడున్న చాలా మంది ఇక్కడ ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి వాళ్ళు నాకు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు లారీలు గుంజుకపోతున్నారు. మా ఇక్బాల్ భాయ్ అయితే ప్రతిసారి దాదాపు ఈ అసోసియేషన్ ఉన్నప్పటి నుంచి లారీ వాడికి ఏ సమస్య వచ్చినా కూడా, యాక్సిడెంట్ అయినా, పోల్ పట్టుకున్నా, ఇంకేది ఇబ్బంది ఉన్నా రాజ్ ఠాకూర్ గుర్తొస్తాడు. ఆయనకి టక్కని ఫోన్ చేస్తాడు, బాయ్ కహా హై ఆప్ అంటాడు. హైదరాబాద్ మే బాయ్ జరా వहाँ पे फोन करो ना, वहाँ पे లారీ रोक लिया, वहाँ पे యాక్సిడెంట్ हुआ, वो ఇన్స్పెక్టర్ కు ఫోన్ కరో. ఏ రోజు అధికారం లేకున్నా నిరంతరం ఇక్కడ ఉన్నటువంటి సమస్య నా దృష్టికి వస్తే వాళ్ళని ఏ పార్టీ ఎవరని చూడ, నా ఊరు నా వాళ్ళు, నా ఊరు నా వాళ్ళు అనేటువంటి ఒక భావన మాత్రమే ఉంటది. చివరి ప్రాణం చివరి శ్వాస వరకు కూడా అదే మాదిరిగా ఉంటుంది చెప్తున్నా. ఈరోజు అధికారం వచ్చింది, అధికారం లేనప్పుడు కూడా ఇదే మాదిరిగా పనిచేసాం, భవిష్యత్తులో కూడా అదే మాదిరిగా పనిచేస్తా అనే విషయాన్ని మీ అందరికీ చెప్తా ఉన్నా. ఈ ప్రాంతాన్ని మాంచెస్టర్ ఆఫ్ ఇండియా, ఇప్పుడు ఇండస్ట్రీస్ రావాలంటే కూడా కష్టం. భారతదేశంలో దేశ ఆర్థిక పరిస్థితి మీరు చూస్తా ఉన్నారు. ఆ ప్రభుత్వం ఒక దోపిడీ, ఉన్నాయి అమ్మేస్తా ఉన్నారు, కొత్త పరిస్థితి లేవు. రాష్ట్రంలో ఇండస్ట్రీస్ పెట్టడానికి లేవు. కానీ అయినా కూడా మన దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రీస్ తీసుకోవడానికి నా పోరాటం మొదలుపెట్టిన ఆ రోజు చెప్పిన ప్రభుత్వం ఉన్నా సరే ఒక ప్రతిపక్ష నాయకుడు ఏ రకంగా అయితే పోరాటం చేస్తాడో మన ప్రాంతానికి పనికి రాకపోతే అదే స్థాయిలో ప్రభుత్వం పైన కూడా పోరాటం చేస్తా, మీరందరం కలిసి పోరాటం చేద్దామని చెప్పిన ఈ రోజు కూడా అదే కమిట్మెంట్ ఉన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
అనంతరం నూతన కమిటీగా ఎన్నికైన అధ్యక్షులు కుందూరు శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యక్షులు కడారి సంతోష్రావు, ప్రధాన కార్యదర్శి గంటం దామోదర్ రెడ్డి, సహాయ కార్యదర్శి గుర్ష బాబురావు, కోశాధికారి పాకల నరసింహారెడ్డిలతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఇంకా ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, లారీ అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.